గురించి, ధనకనక వస్తు వాహనాల గురించి, సమాజం గురించి ఆలోచించడం కాదు. నేనెవరు నేనెవరు అని ఆలోచించడమే మన గురించి మనం ఆలోచించడం. ఆ నేను అనేది అన్నిటికంటే గొప్ప దైవం. అన్ని మంత్రాల్లోకి ఏ మంత్రం గొప్పది అని రమణ మహర్షిని అడిగితే అష్టాక్షర కంటే పంచాక్షర కంటే నా దృష్టిలో గొప్పది 4 అక్షరాల మంత్రం అన్నారు. అదే నేనెవరు. ఆ మంత్రమే ఆయన చెప్పారు అందరికీ. నేనెవరు ఇదే మంత్రం అని చెప్పారు ఆయన. ఇదే ఆలోచించేయమన్నారు అంతే. అక్షరాల సమస్య కాదు. మనం ఆ మాయలో పడిపోతూ ఉంటాం. అష్టాక్షర అండి, పంచాక్షర అండి, షోడశాక్షర అండి, పంచదశాక్షర అండి, ఉపదేశం తీసుకోవాలండి, ఎప్పుడు తీసుకోవాలండి, చంద్రగ్రహణమా అండి, సూర్యగ్రహణమా అండి, ఎవరి దగ్గర తీసుకోవాలండి, ఈ మొత్తం వెర్రి తాపత్రయాలు పడతాను తప్ప అసలు తీసుకోవాలనుకుంటున్న వాడెవడు, ఇచ్చేవాడెవడు, ఎందుకు తీసుకోవాలనుకుంటున్నాడు, వీడెవరో వీడికి తెలియకపోతే కదా, వీడే ఆ దైవం. ఆ మాట గ్రహించడు, కనీసం ఒప్పుకోడు, ఒప్పుకోవడానికే వణికిపోతున్నాడు. నేను దేవుడు ఏమిటండి? ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నామో చూడండి. తోడేళ్ల గుంపు, గొర్రెల గుంపులో పెరిగి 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 గొర్రెగానే మారిపోయాం. తోడేలు రాగానే భయపడ్డాం. పోనీ తోడేలుగా పుడితే సుఖంగా ఉంటామా? అంతకంటే ఇంకో మడేలు ఏదో ఉంటుంది దాన్ని చంపడానికి, దాన్ని చూసి భయపడతాం. అంతకంటే ఇంకో ఫిడేలు ఉంటుంది దాన్ని చంపడానికి, దాన్ని చూసి భయపడతాం. ఇలాగ మనం ఉన్న స్థితి ఏమైపోతుందో అని భయపడ్డాం, అంతకంటే ఉన్నత స్థితిలో వాళ్ళని చూసి భయపడ్డాం. ఇవన్నీ మనకి లేకుండా పోవాలంటే ఒకే ఒక మంత్రం రమణ మహర్షి చెప్పింది, నేనెవరు నేనెవరు నేనెవరు. ఆలోచన నిరంతరం, ఆలోచన మాత్రం చేతనే దొరుకుతుంది. అది ఆలోచన కూడా రద్దయిపోతుంది. ఆ నేను తెలియగానే ఆలోచన ఉండదు. ఇంకా ఆలోచన లేని స్థితిలోనే తెలుస్తుంది ఆ విషయం. ఆలోచన రహితమైన స్థితే నేను, ఆలోచన శూన్యమైన స్థితే నేను. మన శరీరమే కైలాసం, ఆ ఒంట్లో ఉండే నేనే శివుడు. మన శరీరమే వైకుంఠం, ఆ ఒంట్లో ఉండే నేనే విష్ణువు. మన శరీరమే మణిద్వీపం, ఆ ఒంట్లో ఉండే నేనే అమ్మవారు. ఇవన్నీ ఎక్కడెక్కడో ఉండవు, వాటికి యాత్రా స్పెషల్ బస్సులు ఉండవు. ఈ సత్యం గ్రహించడానికి వ్యాఖ్యానం. జరాధ్వాంతర విప్రభాయే నమః. ఇప్పుడు గ్రహిస్తే ఎలా ఉంటుందయ్యా? 746 నామంలా ఉంటుంది. భాగ్యాబ్ధి చంద్రికాయై నమః. భాగ్య అబ్ధి, భాగ్యాబ్ధి సవర్ణ దీర్ఘ సంధి. చంద్రికాయై నమః. భాగ్యం అంటే అదృష్టం, గ్రహస్థితికి సంబంధించిన విషయం ఇది. పూర్వజన్మ కర్మలు, అందులో ఉండే పుణ్యాలు పాపాలు, మనకి తెలియకుండా ఎప్పుడెప్పుడో జరిగినవి, అవన్నీ సంచిత కర్మ రూపంలో ఉండడం, తర్వాత ప్రారబ్ధ కర్మ రూపంలో ఈ జన్మలో అనుభవానికి రావడం, వాటికి సంబంధించిన మాట ఇది భాగ్యం అంట. జాతకాలు, ముహూర్తాలు, అదృష్టాలు వాటికి సంబంధించిన మాట. ఆ భాగ్యం అనేది అబ్ధి సముద్రం అయితే, చంద్రికాయై నమః అమ్మవారు వెన్నెలలాగా దాన్ని విజృంభింపజేస్తుందట, పులకింపజేస్తుందట.
మన అదృష్టం అనేది సముద్రం అయితే, మన భాగ్యం అనేది సముద్రం అయితే, అమ్మవారు చంద్రుల్లా వెన్నెల్లా ప్రకాశిస్తుంది. ఎందుకంటే పున్నమ నాడు వెన్నెల ప్రకాశించగానే, సముద్రం మీద పడగానే సముద్రం పొంగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం మన జీవితం మీద పడగానే మన అదృష్టం పొంగుతుంది. అందుకని భాగ్యాబ్ధి చంద్రికాయై నమః అంటే భగవంతుడిని నమ్ముకుంటే గ్రహస్థితిలో అన్ని మార్పులు వస్తాయి, రావలసిన మార్పులు వస్తాయి. మనం అడగద్దు, మనం అడగద్దు, వస్తాయి.